నమస్తే, నేను వ్యాధుల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
తెలంగాణతో పోల్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ సీట్ సాధించడం ఎంత కష్టమో ఈ టేబుల్ చూస్తే అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్య కటాఫ్స్ చాలా తేడా ఉంది, భారీ వ్యత్యాసమే కనిపిస్తుంది. ఓపెన్ కేటగిరీలో చూసినప్పుడు 403 మార్కులకి తెలంగాణలో సీట్ వస్తే ఆంధ్రప్రదేశ్లోని ఏయు పరిధిలో 487 మార్కులు రావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే 84 మార్కులు తేడా ఉంది. బీసీఏ కేటగిరీ గమనించినప్పుడు తెలంగాణలో 338 మార్కులకి సీటు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో 461 మార్కులు సీటు వస్తే కానీ మార్కులు వస్తే కానీ సీటు రాని పరిస్థితి ఏర్పడింది. అంటే మొత్తంగా 123 మార్కులు తేడా ఉంది ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి. అదేవిధంగా బీసీబీలో 53 మార్కులు, బీసీసీలో 118 మార్కులు, బీసీడీలో 82 మార్కులు తేడా అయితే కనిపిస్తూ ఉంది. మిగతా కేటగిరీల్లో కూడా వ్యత్యాసం ఎలా ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చు. కనీసం 50 మార్కుల నుంచి 123 మార్కుల దాకా అక్కడికి ఇక్కడికి తేడా ఉంది. దీనికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్లో కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభించకపోవడమే. తెలంగాణలో ఎప్పటికప్పుడు కొత్త కాలేజీలు ప్రారంభించారు, సీట్లు పెరిగినాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో డిమాండ్ తగినట్టుగా కాలేజీలు పెరగలేదు. అందువల్లనే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి ఉంది. దీనిపైన విద్యార్థులు, తల్లిదండ్రులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది పుత్తూరులో అన్నాగౌరి పేరుతో ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రారంభించబట్టి ఇంత మాత్రం తేడా ఉంది, కానీ లేకపోతే ఈ వ్యత్యాసం ఇంకా ఎక్కువగా ఉండేది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో కొత్త మెడికల్ కాలేజీ ప్రారంభించాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. నమస్తే.